అహోబిలం అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఎగువ అహోబిలంలోని ఉగ్రరూపం. కానీ స్వామివారు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ప్రహ్లాదుడి కోరిక మేరకు శాంతించి కొలువుదీరిన క్షేత్రమే ఈ దిగువ అహోబిలం. దీనినే ఎగువ అహోబిలంకి ద్వారంగా భావిస్తారు. ఈ వీడియోలో మనం ఈ ఆలయ చరిత్ర మరియు ఇక్కడ అద్భుతమైన శిల్పకళా రహస్యాలను తెలుసుకుందాం. ఈ ఆలయానికి కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉంది. ప్రధానంగా విజయనగర రాజులు, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ ఆలయం ఎంతో అభివృద్ధి చెందింది. ఈ స్వామివారిని ప్రహ్లాద వరదుడు అని పిలుస్తారు. అంటే ప్రహ్లాదుడికి వరమిచ్చిన స్వామి అని అర్థం. ఇక్కడ విశేషం ఏంటంటే ఎగువ అహోబిలంలో స్వామి స్వయముగా ఉంటే ఇక్కడ మనం విగ్రహ రూపంలో దర్శించుకుంటాం. ఆలయం లోపలికి వెళ్తుంటే మనల్ని ఆశ్చర్యపరిచేది ఇక్కడ రంగమండపం. ఈ మండపంలోని స్తంభాలపై నరసింహస్వామి వారి 9 రూపాలను అద్భుతంగా చెక్కారు.
ఇక్కడ చూస్తే హిరణ్యకశిపుడు స్తంభాన్ని గదతో కొట్టగానే ఆ స్తంభం మధ్యలోకి చీలుతున్న దృశ్యం. ఆ చీలికల మధ్య నుండి స్వామివారు ఉగ్రరూపంతో బయటకు వస్తున్నారు. శిల్పి ఆ స్తంభం పగిలిన తీరు ఎంత రియలిస్టిక్గా చెక్కారో చూడండి. ఈ శిల్పంలో స్వామివారి యుద్ధ కౌశలం చూడండి. హిరణ్యకశిపుడిని తప్పించుకోకుండా స్వామివారు ఎలా బంధించారో గమనించండి. ఇక్కడ ఈ విగ్రహాన్ని గమనించండి. నరసింహస్వామివారు హిరణ్యకశిపుడిని తన తొడలపై పడుకోబెట్టుకొని గోలతో పుట్టను చీలుస్తున్న భీకర దృశ్యం ఇది. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడి నుండి ఒక వింతైన వరం కోరుకుంటాడు. తనకు గాలిలో కానీ, నేల మీద కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, మనిషితో కానీ, జంతువుతో కానీ, అటు పగలు కానీ ఇటు రాత్రి కానీ ఏ ఆయుధంతోనూ చావు ఉండకూడదు అని. కానీ స్వామివారు ఆ వరాన్ని తలకిందులు చేస్తూ అతన్ని సంహరించారు. నేలపైన కాదు, గాలిలో కాదు, తన తొడపై మీద పడుకోపెట్టుకున్నారు. ఇంట్లో కాదు, బయట కాదు, సరిగ్గా గడప మీద కూర్చున్నారు. పగలు కాదు, రాత్రి కాదు, సూర్యుడు అస్తమించే సంధ్యా సమయంలో సంహరించారు. మనిషి కాదు, జంతువు కాదు, మనిషి శరీరం సింహం తల ఉన్న narasimha రూపం ధరించారు. ఆయుధంతో కాదు, తన పదునైన గోళ్లతో అతని పొట్టను చీల్చి సంహరించారు. ఇది భక్తులకు ఎంతో ఇష్టమైన రూపం. స్వామివారు లక్ష్మీ అమ్మవారిని తమ తొడపై కూర్చోపెట్టుకొని కనిపిస్తారు. స్వామి ఒక చేత్తో అమ్మవారిని హత్తుకొని మరో చేత్తో భక్తులకు అభయమిస్తున్న ఈ శిల్పం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సంహారం తర్వాత శాంతించిన రూపం ఇది. స్వామివారు యోగా పట్టా ధరించి రెండు కాళ్లను మడిచి యోగాసనంలో కూర్చున్నారు. స్వామివారి ముఖంలో ఆ ఉగ్రత్వం పోయి ప్రశాంతత మాత్రమే కనిపిస్తుంది.
ఇది అహోబిలం స్పెషల్. అలిగిన చెంచులక్ష్మి అమ్మవారిని పట్టుకొని స్వామివారు బుజ్జగిస్తున్న దృశ్యం. స్వామివారి ప్రేమను, అమ్మవారి ముఖంలో అమాయకత్వాన్ని రాతిపై ఎంత సున్నితంగా చెక్కారో. ఇక్కడ స్వామివారు వరాహముఖంతో కనిపిస్తారు. భూదేవిని రక్షించిన అమ్మవారితో కలిసి ఉన్న ఈ శిల్పం స్వామివారి దశావతార వైభవాన్ని గుర్తు చేస్తుంది.
గర్భాలయంలో స్వామివారు పద్మాసనంలో కూర్చొని లక్ష్మీ అమ్మవారితో కలిసి ఎంతో శాంతంగా కనిపిస్తారు. ఎగువ అహోబిలం ఎక్కలేని వృద్ధులు, చిన్నపిల్లలు ఈ దిగువ అహోబిల స్వామిని దర్శించుకుంటే 9 క్షేత్రాలను దర్శించుకున్నంత పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
దర్శనం విషయానికి వస్తే ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. పండగ రోజుల్లో కాస్త రద్దీ ఎక్కువే ఉంటుంది కాబట్టి ప్లాన్ చేసుకునేవారు కాస్త ముందుగా వెళ్ళడం మంచిది. ఇక్కడ గుడి ప్రాంగణంలోనే ఒక చోట పాతకాలపు శిల్పాలను, విరిగిపోయిన విగ్రహాలను ప్రదర్శనగా పెట్టారు. ఇవన్నీ ఒకప్పుడు ఆలయంలో భాగమైనవే. కాలక్రమేణా దెబ్బతిన్న విగ్రహాలను, అద్భుతమైన చెక్కడాలు ఉన్న స్తంభాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇవి విరిగిపోయినా కూడా ఆనాటి శిల్పులు రాళ్లను ఎంత అందంగా మలిచారో చూస్తుంటే అవాక్కవ్వాల్సిందే. దీని పక్కనే మనసుకు హాయినిచ్చే పచ్చని గార్డెన్ ఉంటుంది. ఎగువ అహోబిలం కొండలు ఎక్కి ఉగ్రస్తంభం వరకు వెళ్ళి అలసిపోయే వచ్చే భక్తులకు ఈ గార్డెన్ ఒక మంచి రిలాక్సేషన్ స్పాట్. పచ్చని చెట్ల మధ్య ఆలయ వాతావరణంలో ఇక్కడ కాసేపు కూర్చుంటే అలసటంతా మర్చిపోతాం.
ఇందాక కింద దిగువ అహోబిలంలో ఉన్న స్వామివారి దర్శనం కూడా మంచిగా అయ్యింది. ఇప్పటితో మన యాత్ర మొత్తం కంప్లీట్ అయిపోయింది. వీడియోస్ కూడా మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందు ముందు వస్తాయి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.